హాయ్.
మిమ్మల్ని సూపర్ కామెడీ టైమింగ్ లో చూడాలని ఉంది.
మేమంతా direction department.
Thank you. Good, definitely చూస్తాను.
నా తమ్ముడు క్యారెక్టర్లో జెమ్స్ అండి, జెమ్స్.
అదే మా డైరెక్టర్ జెమ్, మేము కూడా జెమ్స్ లా పని చేస్తాం.
అభిమాన సోదరులందరికీ నమస్కారం.
నమస్కారం అండి, నా పేరు సుమా కనకాల. అంటే అన్ని ఊర్లు తిరిగేసి అన్నీ చేసేసి నాతో ఒక్క ఇంటర్వ్యూ కానీ ప్రీ రిలీజ్ కానీ చేయకుండా సినిమా రిలీజ్ చేసేద్దాం అనుకున్నారు మీరు.
எல்லோருக்கும் வணக்கம்.
ఇతన్ని అందరూ లేట్గా గుర్తించినటువంటి ఒక జాతిరత్నం, కానీ ఒకే ఒక్క సినిమాతో అయ్యాడు ఆణిముత్యం. రేయ్ పట్టరండ్రా.
అబ్బబ్బబ్బబ్బా, ఎండలు మండిపోతున్నాయి.
నా బిడ్డలు కాదు నన్ను ఫాలో అయింది. నన్ను ఫాలో అయిన వాళ్ళు ఎవరో.
అలాంటి జైంట్ చేతికి ఈ చిన్ని మైక్ని ఇచ్చేద్దాం, అందరూ అతనే మాట్లాడతాడు విందాం.
ఎనీవే, మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇదిగో ఈ స్టూడెంట్స్.
Hello and welcome to the అద్భుతాలు రేరుగా జరుగుతూ ఉంటాయి. అవి జరుగుతున్నప్పుడు ఎవరు గుర్తించరు. వద్దు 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 వద్దు. ఆ ఐకానిక్
పదిహేను మంది ఆర్టిస్టులు, పన్నెండు మంది ఒక వైడ్ ఫ్రేమ్ పెట్టినప్పుడు వైడ్ ఫ్రేమ్ లో ప్లేస్మెంట్స్ కే మాకు హెడేక్ వచ్చేస్తుంది ఫస్ట్. నా సీన్ లో ఒక డెబ్బై షాట్లు ఉంటే డెబ్బై షాట్లు నా మైండ్ ఎడిట్ అయి ఉంటాయి. షాట్ నెంబర్ థర్టీ వన్ తీస్తా, షాట్ నెంబర్
వీటిని వైరల్ చేయాలి, వీళ్ళందరినీ రప్పించి కాసేపు ఆడుకోవాలని డిసైడ్ అయ్యి వచ్చారు కదా.
మీ కాలు ముక్తా సార్ ఫస్ట్, నేను మీ కాలు నేను ముక్కేసి వస్తా. నాకు మంచి మీమ్ మీరు పెద్ద మనిషి, అన్నీ కనుక్కో.
డిసైడ్ అయిపోయారు, డిసైడ్ అయిపోయారు, మాకు అర్థమైపోయింది.